Gitamadhurimalu. జ్ఞానికి అజ్ఞానికి మధ్య భేదం. కృష్ణ పరమాత్మ బోధలో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏ విషయం చెప్పినా రెండు వైపులా దాని గురించి చెప్తాడు. ఉదాహరణకి ఈ కర్మ విషయమే తీసుకుంటే కర్మయోగంలో అజ్ఞాని కర్మ ఎలా చేస్తాడు, జ్ఞాని కర్మ ఎలా చేస్తాడు అని వివరంగా చెప్పుకొస్తాడు. 27, 28వ శ్లోకాలు 3వ అధ్యాయంలో ఉపనిషత్తుల సారం. అందులో 27వ శ్లోకంలో అజ్ఞాని తను అహంకారం అనుకుని ఎలా కర్తాభోక్తగా కర్మ చేస్తాడో, ఎలా అతను విమూఢుడుగా ప్రవర్తిస్తున్నాడో వివరించాడు కృష్ణ పరమాత్మ. 28వ శ్లోకంలో దానికి భిన్నంగా జ్ఞాని ఎలా ప్రవర్తిస్తాడో చెప్తాడు. అలా కంపేర్ అండ్ కాంట్రాస్ట్ చేసుకుంటూ వస్తాడు కృష్ణ పరమాత్మ అనేక చోట్ల. అది ఒక మంచి గురువు యొక్క లక్షణం. కర్మయోగం 3వ అధ్యాయంలో 28వ శ్లోకం చూద్దాం. తత్త్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణా గుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. 27, 28 శ్లోకాలు ఉపనిషత్తుల సారం. ఉపనిషత్తులు ప్రతి ఒక్కరిలోనూ ఒక పెద్ద నేను, ఒక చిన్న నేను ఉంటాయి అని, పెద్ద నేనుని ఆత్మ అంటారని, చిన్న నేనుని అహంకారం అంటారని వివరిస్తాయి. అజ్ఞాని అహంకారంతో మమేకం చెంది నేను కర్తని, నేను భోక్తని అనుకుని సంసారంలో పడి తిరుగుతున్నాడు అని చెప్పాడు. 28వ శ్లోకం ఇప్పుడు మనం చూసిన శ్లోకంలో జ్ఞాని చేసే కర్మ ఎలా ఉంటుందో వివరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అజ్ఞాని అహంకారమే తను అనుకుని తన ఉన్నత స్థాయిని తెలుసుకోలేకపోతున్నాడు. తనకు తెలియదు, చెప్తే వినడు, అంటే వినిపించుకోడు. అది అజ్ఞాని పరిస్థితి. మరి జ్ఞాని మాట ఏమిటి? జ్ఞాని కూడా అహంకారం ఉంటుంది. ఈ విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అహంకారం అంటే ఏమిటి? కార్యకరణ సంఘాతం. కార్యకరణ సంఘాతం అంటే ఏమిటి? శరీరం, మనసు. జ్ఞానికి శరీరం లేకపోతే బోధ ఎలా చేస్తాడు? అతని ప్రారబ్ధ కర్మకు తగ్గ శరీరం అతనికి ఉంటుంది. జ్ఞానికి మనసు ఉంటుందా? ఇదొక పెద్ద అయోమయం. వేదాంతంలో జ్ఞానికి మనోనాస అనే పదం వాడతారు. అందువల్ల ఈ అయోమయం. నిజానికి జ్ఞానికి అద్భుతమైన మనస్సు ఉంటుంది. జ్ఞానిది జాలిగుండె. జాలి ఎక్కడ ఏర్పడుతుంది? మనస్సులో. మరి మనోనాస అని ఎందుకన్నారు? అది లక్ష్యార్థం. ఏదైతే ఆరోగ్యంగా ఉందో మనం దాన్ని బరువుగా భావించం. అది ఒక అందమైన సిద్ధాంతం. మన వేళ్ళు బాగుంటే వాటి కేసు కూడా చూడం. అదే గోరు చుట్టూ వస్తే పదే పదే చూసుకుంటాం.
అలాగే జ్ఞాని మనసు విషయం కూడా. జ్ఞానికి రాగద్వేషాలు కామక్రోధాలు ఉండవు కాబట్టి మనసు తేలిగ్గా ఉంటుంది. దాన్ని మనోనాశ అంటుంది శాస్త్రం. శాస్త్రాన్ని సరిగా అర్థం చేసుకోని వారికి మనసు భారంగా ఉంటుంది. సరిగ్గా అర్థం చేసుకుంటే ఎంత మాత్రము భారం కాదు. ఇదంతా ఎందుకు చూస్తున్నామంటే జ్ఞానికి కూడా శరీరం ఉంటుంది, జ్ఞానికి కూడా మనసు ఉంటుంది. కానీ జ్ఞాని తన ఉన్నత స్థితి గురించి తెలుసుకుంటాడు కాబట్టి అతనికి అహంకారం భారంగా ఉండదు. శాస్త్రం జ్ఞానిని వేయించిన గింజతో పోలుస్తుంది. వేయించిన గింజ నాశనం అవదు, ఉంటుంది, తినటానికి రుచిగా కూడా ఉంటుంది, కానీ ఎంత మాత్రము మొలకెత్తదు. అలాగే జ్ఞాని అహంకారం కూడా ఉంటుంది, అన్ని పనులు చేస్తుంది, అది కూడా తింటుంది, మాట్లాడుతుంది, ప్రయాణాలు చేస్తుంది, కానీ సంసారంలోకి మొలకెత్తదు. దీనికి బంధకత్వం ఉండదు. ఈ అహంకారం అలంకారం మాత్రమే. దీనికి ప్రతీక ఈశ్వరుడు. భయపెట్టే పామును తన మెడలో భూషణంగా ధరిస్తాడు. అలా అహంకారం అనే పాము జ్ఞానికి అలంకారం మాత్రమే. ఇప్పుడు శ్లోకం అర్థం చూద్దాం. మహాబాహో తత్వవిత్తు, ఓ అర్జున, జ్ఞానికి సత్యం తెలుసు. తత్వం పదాన్ని రెండు రకాలుగా విడదీయవచ్చు. ఇక్కడ దాన్ని ఒక పదంగాను ఒక సఫిక్స్ గాను విడదీయాలి. తత్ ప్లస్ త్వం అంటే తత్వం. తత్వం అంటే సత్యం, తత్వవిత్ అంటే సత్యం తెలిసిన వాడు. దేని సత్యం? గుణకర్మ విభాగయోహో. గుణ అంటే ప్రకృతి గుణం, ప్రకృతి గుణం అంటే అహంకారం. జ్ఞానికి కర్మలన్నీ కర్త అయిన అహంకారానికి చెందినవేనని స్పష్టంగా తెలుసు. ఆత్మకు ఏ కర్మ అంటదని తెలుసు. అంతేకాదు, అహంకారం పని చేయకుండా ఖాళీగా కూర్చోదని తెలుసు. గృహస్థాశ్రమం వదిలేసి సన్యాసాశ్రమంలోకి వెళ్ళినా పనులు చేస్తూనే ఉంటుంది. కాకపోతే పేర్లు మారుతాయి అంతే. ఆహారం ఇప్పుడు తినక మానడు, కాకపోతే ఇప్పుడు దాన్ని భిక్ష అంటారు. అందువల్ల జ్ఞాని అహంకారానికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను ఇస్తాడు, కానీ దానికి అనవసరమైన ప్రాముఖ్యతను ఇవ్వడు. శారీరక ఆరోగ్యం బాగుండాలన్నా కూడా అహంకారం పనిచేయాలి. ఏ భాగాన్ని వాడకపోతే ఆ భాగం పనిచేయదు. అందువల్ల మనం శారీరకంగా మానసికంగా పనులు చేస్తూనే ఉండాలి. కొన్ని కర్మఫలాలు ఆనందాన్ని కలగజేస్తే కొన్ని కర్మఫలాలు దుఃఖాన్ని లేదా బాధను కలగజేస్తాయి. ఇదంతా అహంకారం తీరుతెన్నులు, దీన్ని తప్పించుకోలేము అని జ్ఞానికి తెలుసు. గుణాగుణేషు వర్తంతే. గుణ అంటే కార్యకరణ సంఘాతం అని, అంటే అహంకారం అని చూసాం. మొదటి గుణపదం అహంకారానికి చెందినది. ప్రపంచం కూడా కార్యమే. వస్తువు నుంచి వ్యష్టి వచ్చాడు, జగత్తు కూడా వచ్చింది.
వ్యష్టిలోనూ జగత్తులోనూ మూడు గుణాలు ఉన్నాయి. వ్యక్తి జగత్తులో వ్యవహారం నడుపుతూనే ఉంటాడు. వ్యవహారం నడిపినప్పుడు ఆనందము కలుగుతుంది, దుఃఖము కలుగుతుంది. జగత్తు ఆనందం కలగజేయటం లేదు అని జగత్తు నుంచి పారిపోలేము. పారిపోవడానికి ప్రయత్నించి లాభం లేదు. జగత్తులో వ్యవహారం నడపక తప్పదని జ్ఞాని గ్రహిస్తాడు. ఎందుకు జ్ఞాని అహంకారాన్ని జగత్తుతో వ్యవహారం నడపనిస్తాడు? ఎందుకంటే ఏ కర్మఫలం వచ్చినా అది తననేమీ చేయదు. తను ఉన్నత స్థాయికి చెందినవాడని తనకి తెలుసు కాబట్టి. కలలో కలిగిన బాధలేవి ఇలలో ఉన్న మనిషిని ఏమీ చేయలేనట్టే, తెర మీద జరిగే సన్నివేశాలేవి తెరను ఏమీ చేయలేనట్టే, అహంకారానికి కలిగిన సుఖ దుఃఖాలేవి చైతన్యమైన తననేమీ చేయలేవు అని తెలుసుకుంటాడు. ఇతి మత్వా న సజ్జతే, ఈ విషయం తెలుసుకుని జ్ఞాని చలించడు. జ్ఞాని బంధకత్వం లేకుండా ఉండగలడు. తన అహంకారాన్ని సాక్షిభూతంగా చూడగలడు. జ్ఞాని ప్రకృతి నియమాలను అనుసరించి దేనికి బాధపడడు. వృద్ధాప్యం వచ్చిందా చిరునవ్వుతో స్వీకరిస్తాడు. ఆరోగ్యం పాడైందా బాధపడడు. బంధం తెగిపోతోందా కుంగిపోడు. ఇలా ఏదొచ్చినా చిరునవ్వుతో స్వీకరించటాన్ని జీవన్ముక్తి అంటారు. అందువల్ల కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, ఇతి మత్వా ఈ జ్ఞానంతో న సజ్జతే జ్ఞాని చలించడు అని జ్ఞాని యొక్క గొప్పదనాన్ని కీర్తిస్తున్నాడు కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో.